అధ్యాయము ఐదు నుంచి పదకొండు వచనాలు కూడా మనకిచ్చిన ప్రతి వాగ్దానం మనం నమ్మాలి ఈ సంవత్సరము. పరిశుద్ధ గ్రంథంలో మూడు వందల అరవై ఐదు రోజులు మనకి దేవుడు ఇచ్చింది, అవునా? మూడు వందల అరవై రోజులు అరవై ఐదు రోజులు సంవత్సరానికి. పరిశుద్ధ గ్రంథంలో మూడు వందల అరవై ఐదు సార్లు భయపడకుడని రాయబడి ఉంది. హల్లెలూయా. ఎన్నిసార్లట అంటే రోజు చెప్తున్నాడు దేవుడు. నీకు నాకు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు లేవగానే ప్రార్థన చేసుకున్నప్పుడు నేను ఉన్నాను, నువ్వు భయపడకు, నీకు తోడైనా నువ్వు భయపడకు, నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు వెళ్ళు, నేను నీకు తోడై ఉన్నాను, అక్కడక్కడ నీతో ఉంటాను, నువ్వే పని చేస్తావో ఆ పనిలో నీకు ధైర్యాన్ని ఇస్తాను, ఆ పనిలో నీకు ఫలం ఇస్తాను, ఆ పనిలో నీకు జయాన్ని ఇస్తాను. ఇది శ్రమ, ఇది ఆపద, ఇది కష్టమా, ఇది బాధ, దేనికి నువ్వు భయపడవు, దేనికి కూడా నువ్వు చింతించొద్దు, జడిసిపోవద్దు, జడియొద్దు. కాకపోతే నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలి. ఎప్పుడు జాగ్రత్త కలిగి ఉంటావు అంటే దేవుని వాక్యం ధ్యానించినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు, ప్రభు ఆత్మలో వర్ధిల్లుచున్నప్పుడు మనం జాగ్రత్త కలుగుతాం. మనం ఏ పని చేయాలి, ఏది చేయకూడదు, ఏది మంచి, ఏది చెడు, ఏది మేలు, ఏది కీడు మనకు అర్థం కావాలంటే ఖచ్చితంగా దేవుని వాక్యము చదవాలి. ఒకవేళ చదవడం రాదు మనకి, అప్పుడు ఆదివారం శుక్రవారం ఖచ్చితంగా దైవజనులు వాక్యములు బోధిస్తారు కనుక ఖచ్చితంగా మందిరంలోకి వచ్చి వాక్యం వినాలి. తన వాక్యమును విని దాన్ని గైకొనివాడు ధన్యుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటట? తన వాక్యమును విని గైకొనిన వారు.
విని గైకొనువారు ధన్యులు. ధన్యులు.
ఆ వాక్యముని చాలా విలువగా మాట్లాడాడు ఆయన. ఈ వాక్యం విని దాన్ని గైకొని వాడు అంటే దేవుని స్వరము విని, దేవుని మాట విని, వాక్యం అంటే దేవుడు ఆయన మాట్లాడుతున్నప్పుడు మనం వింటే మనం ధన్యులు అట. హల్లెలూయా. నూట పంతొమ్మిదో కీర్తనలో చెప్తాడు ఆయన, డెబ్బై ఎనిమిదో వచనం అనుకుంటాను, వాక్యం వెళ్ళతోడని ఆయనకు వెలుగు కలిగిందట. అంటే వాక్యం మన దగ్గరకు రాగానే ఏమొచ్చిందట? మనకు వెలుగు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో కూడా మనం చూస్తే పంతొమ్మిది ఇరవై వచనాల్లో జబులోను ప్రాంతంలో మరణ ఛాయల్లో నది తీరాన కూర్చుంటే ప్రజలకి యేసు ప్రభు కనపడినప్పుడట వాళ్ళు గొప్ప వెలుగును చూశారట. హల్లెలూయా. చీకట్లో ఉన్నారు వాళ్ళు, ఆ వెలుగును చూశారు. మనకేం కలిగింది అప్పుడు? చీకట్లో ఉన్నట్టుకు ఎలా ఉంటుంది? భయం భయంగా, ఏ ఏ ఏ ఏ అపాయం వస్తుందో, ఏ పురుగు వస్తుందో, ఏమొస్తుందో. అది వెలుగుంటే వాడికి ధైర్యం. గొప్ప వెలుగును చూశారట వాళ్ళు.
వాక్యం అంటేనే వెలుగు. హల్లెలూయా. నేను లోకానికి వెలుగై ఉన్నాను అన్నాడు యేసు ప్రభువారు. హల్లెలూయా. నేను లోకానికి వెలుగై. దేవుని వాక్యము నువ్వు జాగ్రత్తగా గైకొని జాగ్రత్తగా విని దాన్ని గుర్తు చేసుకుంటూ ప్రార్థనలో అడిగినప్పుడు ఖచ్చితంగా ఆ వాక్యము నిన్ను బలపరుస్తూ, నిన్ను నడిపిస్తూ, నిన్ను ఆదరిస్తూ, నిన్ను పోషిస్తూ, నిన్ను కాపాడుతూ, నీ క్షేమాన్ని ఇస్తూ, నీకు ఆరోగ్యాన్ని ఇస్తూ, నీకు దీర్ఘాయువుని ఇస్తూ, నీ దినములన్నీ కూడా చక్కగా సాగిపోయే వాక్యములో వర్ధిల్లే కృప చూపిస్తుంది. దేవునికి స్తోత్రం. యెహోషువ దేవుడు యెహోషువతో చేసిన వాగ్దానాన్ని బట్టి దేవుడు యెహోషువకు చెప్పిన ప్రతి మాట మోషేకి నేను తోడున్నట్లుగా నీకును నేను ఎస్ ఆనాడు మోషేకు, ఆ తర్వాత యెహోషువకు, ఈరోజు నీకు నాకు. హల్లెలూయా. వారికి తోడైన దేవుడు మనకి తోడు. వారితో చెప్పిన మాట మనకి వర్తిస్తుంది. వాళ్ళు భయపడద్దు అన్నాడు, మనల్ని భయపడద్దు అన్నాడు. దిగులు పడద్దు అంటున్నాడు, చింతించొద్దు అంటున్నాడు, కలవర చెందొద్దు అంటున్నాడు. విశ్వసించేవాడట కలవరపడ్డాట. హల్లెలూయా. విశ్వసించేవాడు, నమ్మకం ఉన్నవాడు కలవరపడ్డాడు. యెహోషువకు నమ్మకం ఉంది దేవుడి యందు, యెహోషువకు విశ్వాసం ఉంది దేవుడి యందు. ఎందుకంటే తన గురువు గారు చెప్పిందల్లా చేసుకుంటూ వచ్చాడు. మోషే గారు చెప్పింది, మోషే చెప్పింది చెప్పినట్టుగా చేసుకుంటూ వచ్చాడు. ఆనాడు మన మోషేతో తోడుండి దగ్గర దగ్గర ఇరవై లక్షల పైన నుండి ఇశ్రాయేలు ప్రజలు అరణ్య మార్గంలో నడిపించినప్పుడు మోషే ఒక్కడే, తనకు తోడు కేవలం యెహోషువ ఒక్కడే, సిప్పోరా తన పిల్లలు అంతే, ఇంకెవరు లేరు. అప్పటికి ఇంకా పిల్లలు కూడా ఆయన వెంట రాలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ మోషేకి చాలామంది సహాయము దేవుడు అనేకులతో సహాయం చేయించాడు. సహాయం అంటే డబ్బు, ధనము, ఐశ్వర్యం కాదు, జ్ఞానం, సహకారం. ఎలాగెళ్తే ఇశ్రాయేలు ప్రజలను సీనాయి పర్వతం దగ్గర తీసుకెళ్ళగలుగుతాడు, ఎర్ర సముద్రం దాటించగలుగుతాడు. అనేక మందిని వాడుకున్నాడు. ఎప్పుడు వాడుకున్నాడంటే ఆయన తల్లి గర్భంలో నుంచి బయటికి రాకమునుపు నుంచి కూడా దేవుడు వాడుకున్నాడు. మోషే తన తల్లి ప్రసవేదన సమయంలో మంత్రసాని రాకమునిపే వారు ప్రసవించేశారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడ మంత్రసాని వెళ్ళమన్నప్పుడు వారికి తెలుసు, కానీ వాళ్ళు ఏమన్నారంటే మేము వెళ్ళేటప్పటికి వారు ప్రసవించేశారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మగబిడ్డలందరినీ చంపమని చెప్పాడు ఫరో. కానీ అక్కడికి వెళ్ళేటప్పటికి అక్కడ మంత్రసా మంత్రసాన్ని వాడుకున్నాడు. పుట్టిన బిడ్డలు మగబిడ్డలు చంపమన్నప్పుడు జమ్ముపేటలు వేసినప్పుడు ఏ పరో అయితే చెప్పాడో ఆ పరో కుమార్తె దగ్గరికే మళ్ళీ మోషేని ఆమెను వాడుకున్నాడు.
ఒక్కటిగా కాదు, ఇది చెప్పుకుంటూ వెళ్తే సరిపోదు మనకి. దేవుడు ఎక్కడెక్కడ వాడుకున్నాడు చెప్పగలుగుతాం. అంత జ్ఞానం ఇందులో ఇడిమర్చి ఉంది వాక్యంలో. మనం చదవాలి, నేర్చుకోవాలి. ఆ వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే ఉద్యమంలోకి నడిపిస్తుంది. ఈరోజు ఈ స్థలానికి ఇక్కడ రానికి ఎవరో ఒకరు నన్ను వాడుకుంటాడు దేవుడు, ఎవరో ఒకరిని వాడుకుంటాడు. సంఘస్థులు అందరినీ వాడుకుంటాడు, చెప్పలేము. నేను కాకపోతే ఇంకొకరిని తీసుకొచ్చి అప్పుడు కూడా మిమ్మల్ని వాడుకుంటాడు. ఎందుకంటే ఆయన పని ఆగిపోకుండా సాగిపోవాలి కాబట్టి. మీకు అర్థమవుతుందని చెప్పింది. మోషే తర్వాత మోషేతో తన అన్న ఉన్నాడు తెలుసా మీకు? చూడండి, నిర్గమకాండంలో ప్రాముఖ్యమైన వ్యక్తులు ఇంకొక ఇద్దరు ఉన్నారు మోషేతో. ఎవరు? అహరోను, మిర్యాము. మరి వాళ్ళిద్దరికి అప్పచెప్పలేదు. సొంత అన్నే, సొంత అక్కే. మిర్యాము కూడా ప్రవక్త, అహరోను కూడా యాజకుడు, ఆశ్చర్యమైన పరిశుద్ధత కలిగినట్టు వారు. కానీ వారికి ఆ నాయకత్వాన్ని కానీ ఆ ప్రజలు కానీ అప్పగించకుండా దేవుడు మోషే యెహోషువని ఎన్నుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మనం అనుకున్నట్టు ఏదీ జరగదు, దైవచిత్తమే జరుగుతుంది.
జరగాలి.
మోషే తర్వాత నా అన్నున్నాడు, నా అన్న పిల్లలు ఉన్నారు, నా అక్క ఉంది, మంచి ప్రవక్త అని అనుకోలేదు ఎప్పుడు. ఆ పని తగినట్టు వ్యక్తుల్ని, ఆ పని కొరకు నియమింపబడినట్టు వారిని దేవుడు ఏర్పాటు చేస్తే ఎవరు ఆపలేరు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇలా చెప్పుకుంటూ వెళ్తే సమూయేలు ఉన్నాడు. హేలీ తర్వాత ఎవరు చేయాలి? హేలీ కుమారులు చేయాలి. మరి సమూయేలు దగ్గరికి ఎందుకు వచ్చింది? సరిపోదండి. ఒక భక్తుడు అంటాడు, రాయటానికంటే సముద్రం అంత ఇంకున్నా సరిపోలేదు, ఆకాశం అంత పేపర్ కూడా. ఈయన ప్రేమని వర్ణించడానికి భక్తులు ఊరికనే ఒక్కొక్క పదాన్ని విడిచిపెట్టరండి. దేవుని ప్రేమను వర్ణించడానికట సముద్రాలు కలిగినంటే నీ ఇంకున్నా శిలా ఉన్నా రాయటానికి సరిపోదు, ఆకాశం భూమి అంత పేపర్ ఉన్నా సాందట. ఊరికనే భక్తులు చెప్పరండి. మనకేంటంటే చాలా అలవాటు లేక, వాక్యం గురించి అవగాహన లేక, దేవుని యొక్క ఆలోచనలు విధానాలు మనకు తెలియక, దేవుని వెంబడించడం రాక, దేవుని వెతకడం తెలియక మనం వెళ్ళిపోతాం. నేను పక్కా హైందవునండి. నా అంత భక్తిపరుడు ఎవరు ఉండడేమో. నేను చేసే భక్తి హైందవుడిగా ఉన్నప్పుడు చేసిన భక్తి ఎవడో ఉండడండి. మీరు చూసారా, కుడి చేతి మీద శివలింగం ఉంటుంది, ఇంటి మీద హోమం ఉంటుంది, మీకు తర్వాత చూపిస్తాను. అంత పిచ్చండి నాకు.
మా ఊర్లో మొట్టమొదటిసారి వినాయకుని తీసుకొచ్చింది మేమే, మా ఇంట్లో నుంచే. దుర్గాభవాని మాల తీసుకొచ్చింది మా ఇంట్లో నుంచే. అయ్యప్ప మాల వేసింది నేనే మా ఊరికి మొత్తం. మా ఊర్లో రేడియో తెచ్చుకున్నది మేమే. మున్సిపల్ గారు కొంత ఉండొచ్చు కానీ ఇలాగ సైకిల్ తెచ్చుకున్నది మేమే, ఒక వాచి కొనుక్కున్నది మేమే. ఎందుకు చెప్తున్నానంటే దేవుడు మాకున్నటి అంత భక్తిపూర్వకంగా ప్రజలతో మమైకం అయిపోయాను. కానీ ఒక సమయం వచ్చింది, అబ్రహామును పిలిచినట్లు నన్ను పిలిచాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అబ్రహాము కూడా అలాంటి వాడే. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఎవరో తెలియక దేవుడని చెప్పి మనం అన్వేషణ చేసేస్తూ ఉంటాం. అనేక ఆశ్రమాలు తిరుగుతాం, అనేక గుళ్ళు తిరుగుతాం, అనేక పట్టణాలకు వెళ్తాం, అనేక ప్రాంతాలకు వెళ్తాం. కానీ తెలుసుకునేటప్పటికీ నిత్య జీవము కలిగినట్టు సర్వాధికారి సృష్టికర్త ఎవరో, దేవుడు ఎవరో తెలుసుకునేటప్పటికి మనకు సగం ఆయుష్ అయిపోద్ది, బలం అయిపోద్ది, శక్తి అయిపోద్ది. నిజంగా నేను తెలుసుకునేటప్పటికి నేను చాలా తప్పు చేశాను అనిపించింది. ప్రభువుని కనుక్కొని ప్రభు నాతో మాట్లాడినప్పుడు, ప్రభువుని నేను చూసినప్పుడు, ప్రభు ప్రత్యక్షతలు దర్శనాలు నేను చూసినప్పుడు నేను చాలా నష్టపోయాను, చాలా కోల్పోయాను అనిపించింది. ఈరోజు నేను రెండు మూడు వారం రెండు రెండు మూడు సార్లు కూడా రెండు వారాల క్రితం కూడా చెప్పాను. ఈరోజు నా భయం ఏంటంటే మరలా దేవుని కోల్పోతే బ్రతుకున్న సచ్చని సింహం వంటి వారుగా ఉంటామే తప్ప బ్రతుకున్న కుక్కలాగా ఉండలేము. సచ్చని సింహం కంటే బ్రతుకున్న కుక్క మేలు. హల్లెలూయా. గత వారం కూడా చెప్పానమాట. కాబట్టి యెహోషువని దేవుడు ఎన్నిక చేసుకున్నప్పుడు ఇంచుమించుగా మోషే చనిపోయిన వెంటనే ఇరవై లక్షల పైగా ఉన్నట్టు ప్రజలు తీసుకొని యోర్దాను దాటి సీనాయి పర్వతం దగ్గరికి వెళ్ళటానికి ఎన్ని కష్టాలు పడి ఉంటారు. ఆ రోజుల్లో మోషేతో మనలాంటి వాళ్ళు పడి పారిపోయి ఉండేవారు. మీకు అర్థమైందండి? అక్కడికి వెళ్ళడానికి ముందు ఆహారాన్ని సిద్ధపరచుకున్నాడు. దానికి ముందు ఏమన్నాడు తెలుసా? మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకున్నాడు అన్నాడు. ఏం చేయాలట? పరిశుద్ధపరచుకోవాలంటే ఏం చేయాలి తెలుసా? ఏం చేయాలి? పరిశుద్ధపరచుకోవడం అంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో రాయబడి ఉంటుంది పదిహేడు పద్దెనిమిది వచనాల్లో. అది కాదు, ఆయన చెప్పింది రాసింది కరెక్టే, కానీ మనం ఎలాగంటాం, నీ తల అంటుకొని మొహం కడుక్కొని వాడికి చక్కగా మంచి పేస్టు, మంచి బ్రష్, తలార మంచి షాంపూ స్నానం చేసి మంచి వస్త్రాలు వేసుకొని, అబ్బా ఈరోజు నేను చాలా పరిశుద్ధంగా పవిత్రంగా ఉన్నాం అనుకుంటాం అనుకుంటాం మనం. కానీ అది కానే కాదు. మన మాట, మన చూపు, మన తలంపులు, మన ఆలోచన, మన నడవడికి, మన ప్రవర్తన టోటల్ చూస్తాడు. ఇదంతా ఎప్పుడు దేవునికి కనపడుతుంది అంటే ఉపవాసము చేత నీకు పరిశుద్ధత వస్తుంది.
ఎప్పుడు వస్తుందట? ప్రభు ఊరికనే చెప్పలేదు. బోధిస్తూ మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఆయన బోధిస్తూ కొండ మీద ప్రసంగం చేస్తూ ఎలాంటి వారు ధన్యులు, ఎవరు దేవుని చూస్తారు చెప్పుకుంటూ వచ్చారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
తొమ్మిది ధన్యతలు ఉన్నాయి అందులో. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఒక ఒక సందర్భంలో ఇంచుమించు నాలుగైదు దినములు యేసుప్రభు వారు బోధిస్తుండగా ఎడతెగక చాలామంది ఆ బోధకి విని అక్కడ ఉండిపోతారు. ఆ నాలుగైదు దినాలు కూడా వాళ్ళకి ఆహారం లేదు, నీళ్ళు లేవు. రెండు గంటల ఉపవాస ప్రార్థనలు ఉండడానికి కింద మీద కింద మీద నలిగిపోతారు. నాలుగైదు దినాలు వాళ్ళకి నీళ్లు లేవు, ఆహార పదార్థాలు లేవు. అయిపోయిన తర్వాత వారు వారి ఊళ్ళకి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతున్నప్పుడు పేతురు, యోహాను వీళ్ళందరూ అడుగుతారు, ప్రభువా, ఈ నాలుగైదు దినాలు బట్టి వాళ్ళు ఉపవాసం ఉన్నారు, నీళ్ళు లేవు, ఆహారాలు లేవు కనుక మరి వాళ్ళు ఊళ్ళు వెళ్తే మార్గం మధ్యలో వారు ఎక్కడన్నా సోలిపోయి మార్చి వెళ్ళిపోతారేమో అంటే, మీ దగ్గర ఎన్ని రొట్టెలు ఉన్నాయి, మీ దగ్గర ఎన్ని చేపలు ఉన్నాయని అడుగుతారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
వెంటనే యాభై ఐదు మందిని పక్కీలకు పక్కీలకు కూర్చోబెట్టని చెప్తాడు దేవుడు. హల్లెలూయా. కూర్చోబెట్టని చెప్పి వాళ్ళకి వారి రొట్టెలు విరిచి వడ్డించండి అని చెప్తాడు ప్రార్థన చేసి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అంత ఉపవాసంతో ఉన్నారు కనుక ఆ వాక్యాన్ని గైకొనగలిగారు, యేసు ప్రభు దేవుడని నమ్మగలిగారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి, ఆహారాలు సిద్ధపరచుకొని మార్గం మధ్యలో మీకు ఉండాలి అని చెప్పి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి అన్నాడు. దేవుని స్తోత్రం. ఎందుకంటే దేవుని యొక్క మందస్సము దగ్గరికి వెళ్ళాలి అంటే, ఆయన యొక్క మహిమను, ఆయన ప్రత్యక్షత మనం చూడాలంటే కాళ్ళు చేతులు కడుక్కోకుండా, శుభ్రం లేకుండా అలా కనపడ్డ దేవుడు. కొంతమంది వచ్చి చెప్తుంటారు, బాబు ఇప్పుడే ప్రార్థన చేస్తే ఆ వ్యక్తికి కంటి చూపు వచ్చిందంతే నమ్మరు. నేను గుడ్డోళ్ళు తీసుకొస్తాను, మీరు చేయండి, నువ్వు తీసుకొస్తే చేయలే. మీకు అర్థమైందా? నేను వచ్చేటప్పుడు ఫోన్ చేసింది రవీణ్ గారు, ఒక తల్లి గారు, అయ్యగారు మీరు ప్రార్థన చేసిన దగ్గర నుంచి ఏలూరు, ఇప్పుడు బెంగళూరు వెళ్ళిపోతుంది అటు నెలాఖరికి, నెలాఖరికి వెళ్ళేదాకా మీరు ప్రార్థన చేయండి, నాకున్న ప్రతి ప్రాబ్లం నుంచి క్లియర్ అయింది అయ్యగారు. ఈరోజు కొద్దిగా మా పిల్లలు వచ్చేస్తారు, ఖాళీ లేదు, నేను రేపు మీతో ఫ్రీగా మాట్లాడతాను. దేవుని స్తోత్రం. ఒక డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఉంటుంది ఆవిడ. ఆవిడ ఫ్లైట్ మీద వెళ్ళి ఫ్లైట్ మీద వస్తుంది. ఆవిడ గైనిక్ ప్రాబ్లం ఉంది. అయినా ఒక్క తండ్రిలాగా అంత వయసులో మాకు తండ్రి మీరు. మనం చేసే ప్రార్థన దేవుడు కార్యం మంది కాదు. ప్రార్థన మందే, కార్యము ఎక్కడో ఉంటాం.
కార్యం దేవుడు.
మన విశ్వాసములో కలవరము చెందకుండా ఉంటే దేవుడు నీ పక్షమున నా పక్షమున ఉంటాడు. మనం ఎప్పుడైతే కలవరం పది పొందుతామో అవిశ్వాసం అనే శత్రువు మనలో ప్రవేశిస్తాడు. ఆమానని ఒక ఆయన ఉన్నాడు, తెలుసు కదా? ఆమాన్ ఎవరు తెలుసా? ఎస్తేరు గ్రంథంలో మొర్దెకై ఆమాను. మొర్దెకై చేస్తున్నట్టు ప్రతి పనికి ఆటంకంగా ఉండేవాడు ఆమాను. ఎస్తేరు చేస్తున్న ప్రతి పనికి ఆటంకంగా ఉండేవాడు. ఎవరి కోసమైతే ఉరికొయ్యేసాడో అదే ఉరికొయ్య ఎక్కాడు. హల్లెలూయా. అమ్మ ఎవరు ఎవరు చేసుకున్నది వాడి కోసం పడుతుంది. ముప్పై ఐదో కీర్తనలో కూడా చెప్తాడు, తాము చేసుకున్న పొరపాటు తన నెత్తి మీదకే సీట్ అవుతుందని. అలాగే టోబియా సల్పోటే ఉంటారు నెహెమ్యా గ్రంథం, వారు అదే పరిస్థితి, ఆ మందిరానికి కట్టకుండా ఆటంకపరుస్తుంటారు. ఇవన్నీ అంటే మనకు చాలా విషయాలు తెలియాలి. తర్వాత ఆకాన్ ధనాపేక్ష కలిగిన వాడు, బంగారం పిచ్చి, దేవుని మందిరంలో దొరికి దాచుకునేవాడు. అలాంటి ఆత్మలు పనిచేయకూడదు మన మధ్య. గెహేజియా ధనాపేక్ష కలిగిన, ఎలీషా శిష్యుడు, నిన్న మొన్న ఇప్పుడు నెహెమ్యా చెప్పాడు కదా, మా గురుగారు అలాగే చెప్పాడు. నయమాను దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాడు. నయమాను కలిగిన రామం అసలు నోటి మాట, సేవకు నోటి మాట వస్తే అయిపోయింది చరిత్ర, ఇంకేం లేదు. అందుకే సేవకులు భయపడతారు. విశ్వాసులు మాటలు ఇచ్చినంత స్పీడ్గా సేవకుడు పలకడండి. ఇప్పటికీ చెప్తున్నాను, అక్కడ మందిరం తీసేశారు కొంతమంది కలిపి, ఒక్క మాట మేము మాట్లాడలేదు. ఆ మందిరం మీద పడ్డ వాళ్ళందరూ ఇప్పుడు ప్రశాంతంగా లేరు, వాళ్ళ పిల్లలు కాలేదు. దేవుని ఆలయం పాడు చేయకూడదు, నీ కుటుంబం పాడైపోదు ఫస్ట్. ఇప్పుడు వాళ్ళకి పిల్లలు పిల్లలు లేరు, కుటుంబం భర్త ఒక దగ్గర ఉంటే భార్య మన కాలేజీ అయిపోయిందట. సరే ప్రార్థన చేద్దాం, మనం చేసేది ఏముంది? మీకు అర్థమైందండి? ఇలాగా మనం చెప్పుకుంటూ వెళితే ఐతిక ఆమా ఆమా ఎంత దారుణంగా ప్రవర్తించి మొర్దెకైని చేయాలనుకున్నాడు. ఆకాన్, గెహేజియా ఎవరు ఉండరు, ఎవరొకరు ఎవరొకరు వాళ్ళు వాళ్ళ రాజ్యాల్లో భయంకరమైన శోధన తీసుకొస్తూనే వచ్చారండి. కానీ దేవుడు దేవుని కొరకు కనిపెట్టి దేవునితో సహవాసం కలిగి ఉన్న వారిని దేవుడు ఎప్పుడు కూడా ఓడించలేదు, ఓడిపించలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
యెరికో కూల్చివేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేశారండి, ఎవరి వల్ల కాదు, యెహోషువ వల్లే ఆ దేశం అప్పగించేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
యెరికో కూలిపోయినట్టు కూలిపోవాలి, ఆమన తంత్రాలు కాలిపోవాలి, ఐతికేల కుతంత్రాలు కూలిపోవాలి. ఐతికేల కుతంత్రాలు చేసేవాడు, ఆ కుతంత్రాలన్నీ కూలిపోవాలి, ఉండకూడదు. కుటుంబ సంఘంలో కాదు, కుటుంబాల్లో కూడా ఉండవు. వాటి వల్ల ఆ కుటుంబం విచ్ఛిన్నం అయిపోయింది. దేవునికి స్తోత్రం. ఇక్కడ యాక్సిడెంట్ అయింది కదా మనకి బాబుడికి, ఇక్కడ అనుకున్నాం కదా, ఒకటో తారీఖు ఉదయం అక్కడ కుర్ర అక్కడ సంఘంలో కుర్రాడు కారు యాక్సిడెంట్ అయింది, మళ్ళీ చనిపోయాడు. పేరంపేటలో చెట్టును గుద్దేశారు. నాకు పెట్టారు వీడియోస్, అందులో ఉన్నాయి. భయం లేకపోతే చాలా ఆ తల్లిదండ్రులకు చేసిన ప్రార్థన, అక్కడ రెబకా గారు ఆ పిల్లల కోసం చాలా ప్రార్థన చేస్తారు, ఆ కోడలాళ్ళు. అలాగే ఇక్కడ లక్ష్మి గారు, కేవలం వాళ్ళ ప్రార్థనే వాళ్ళ కుటుంబానికి రక్షణ అండి. తెలియదు చాలామందికి, చిన్న ప్రార్థన కుటుంబానికి కంచండి, శత్రు వెళ్ళడానికి చోటు ఉండదు. యోబు చేసిన ఆ బలులే ఊజీ దేశంలోకి అపవాది వెళ్ళలేకపోయాడు. దేవుని స్తోత్రం. మనం ఏదో గంటల తరబడి ప్రార్థన చేసాం, చేయక్కర్లే. విశ్వాసముతో నమ్మకత్వముతో ఐదు నిమిషాలు ప్రార్థన చేసి ప్రభుకి నీ హృదయం నీ ఆత్మ ఇచ్చి నీ ఇంటిని నీ కుటుంబాన్ని అప్పగించు. శత్రువు ఏమాత్రం నీ మీద జయమును అందలేడు, మీలో ప్రవేశించలేడు. వాడు ఎన్ని ప్రయత్నాలు చేయొచ్చు, తన దెబ్బలు తగలొచ్చు, కానీ ప్రాణానికి హాని ఉండదు.
కలగదు.
ఈరోజు నేను వెళ్ళాను వాళ్ళ దగ్గరికి, వెళ్తే ఫోన్ చేశా, ఇంటికి వెళ్ళి నాకు ప్రార్థన చేసి మీకు ఏ ప్రాబ్లం ఉండదమ్మా, క్లియర్ అయిపోదాం, కాకపోతే కొద్దిగా డబ్బులు ఖర్చు అవుతుంది, దానివల్ల మీకు నష్టం కాదు. వెంటనే రాజు ఫోన్ చేసి అమౌంట్ అడుగుతున్నారు పాస్టర్. దేవుని స్తోత్రం. సరే ఎంతో కొంత మాట్లాడాలి, వాళ్ళకి ఇచ్చేసి మీకు క్లియర్ చేసుకుని వచ్చాను. ఎలా ఉంది ప్రార్థనకి ప్రతిఫలాలు ఇచ్చేస్తాడు అంతే. ఎవరో ప్రార్థనకి ఎవరికో జరిగిందని మీరు సంతోషించడం కాదు, మీరు ప్రార్థన చేస్తే మీ మీ కుటుంబంలో ఉన్న ఎవరికో చిన్న బలహీనత వచ్చింది, నువ్వు సంతోషించు, ప్రార్థన ద్వారా జవాబు పొంది. నువ్వు నేను చెయ్యం కార్యం, ప్రార్థన చెయ్యి, కార్యం చేసేది ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
యెహోషువ నిలబడ్డాడు. అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుడి వాగ్దానం. హల్లెలూయా. జెరుబ్బాబెలు అడ్డగించు, ఎంత మాత్రపు దానివి నీవు. హగ్గయిలో చెప్తాడు, అబబుకలో చెప్తాడు అనుకుంటా, అబబుకనా?